హలో అండి, నమస్తే. బాగున్నారు అందరూ? తిరుపతి తిరుపతినే భూలోక వైకుంఠం అని అంటారంట, తెలుసా మీకు? నిజంగానే వైకుంఠంలో అనిపిస్తుందండి నాకైతే. అంటే వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. ఈ బిజీ బిజీ లైఫ్లోంచి అక్కడికి వెళ్ళగానే ఏదో తెలియని ఒక వైబ్ వస్తుంది. కొత్త ప్రపంచంలోకి వెళ్ళాం, తెలియని ప్రశాంతత, మనశ్శాంతి అన్నీ ఉంటాయి. ఏ టెన్షన్ ఉండదు, ఏ ట్రాఫిక్ ఉండదు. చాలా అంటే చాలా ఫీలింగ్ బాగుంటుంది. అందుకేనేమో ఎంత బిజీగా ఉన్నా ఇయర్లీ వన్స్ వెళ్ళడానికి ట్రై చేస్తారు. అది అందరికీ వీలు కాదులేండి, దేవుడు కూడా కరుణించాలి కదా. మనం వెళ్ళాలన్నా ఆయన ఆజ్ఞ ఉండాలంట.
ఇక్కడ ఎంత ప్రశాంతత, నైట్ టైం అలా తిరుగుతుంటే అసలు ఆ వీచే గాలి చల్లగా చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ ఇంకా అన్నదానానికి వస్తే మనం ఏ టైంలో వెళ్ళినా దొరకకుండా ఉండదు. కొంచెం పేషెన్స్ ఉండాలి. ఒక్కొక్కసారి అది కూడా అవసరం లేదు, వెళ్ళిన వెంటనే మనకి దొరుకుతుంది. అన్నదానం అన్నది అందరికీ దొరకదంటండి. చాలామంది అంత ఇంట్రెస్ట్ చూపించరు, కానీ మనకి ఆ ప్రసాదం దొరకడం కూడా అదృష్టం అంట. వీలైతే ట్రై చేయండి. ఇక్కడ ప్రతిరోజు ఉదయం స్వామివారికి నివేదన చేసి హారతిస్తారు. వీలైతే మీరు వెళ్తే ట్రై చేయండి తీసుకోవడానికి.